హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా, అంటే మన వీడియోస్ని డైలీ వాచ్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ప్లీజ్ మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి లైక్ కూడా ఒక్కొక్క సపోర్టర్ కింద లెక్క అనమాట. నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అంటే నాకు ఒక సపోర్టర్ పెరిగినట్టు ఫీల్ అవుతాను అనమాట. ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే మీ లైక్స్ వల్ల నాకు వ్యూస్ పెరగడానికి హెల్ప్ అవుతుంది అనమాట. అంటే యూట్యూబ్ మన వీడియోని ఇంకో కొంతమందికి రికమెండ్ చేస్తుంది అనమాట. అలా వ్యూస్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. ఇంకో కొంతమంది సబ్స్క్రైబర్స్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మా ఊర్లో అమ్మవారి జాతరకి నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాం అనమాట. వేసవికాలంలో ఎక్కువ అమ్మవారి జాతరలు అయితే జరుగుతుంటాయండి. ప్రతి ఊర్లో కూడా అమ్మవార్లు అయితే కంపల్సరీ ఉంటారు కదా, ఊరి గ్రామ దేవతలు ఉంటారు కంపల్సరీ. వేసవికాలంలో ప్రత్యేకంగా ఎక్కువ అమ్మవారి జాతరలు అయితే జరుగుతుంటాయి. ఇంకా మా ఊరి అమ్మవారి జాతర అనమాట. మా ఊరి గ్రామ దేవత సోవాలమ్మ తల్లి అనమాట. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టుకుంటున్నాను ఈరోజు. ఇంకా అందుకని చెప్పి ఉదయం అయితే తొందరగానే లేచాను. ఇంకా పిండి ఆడుకోవడం ఒక పక్క, ఒక పక్క పూర్ణం చేసుకోవడం, పిల్లలకి టిఫిన్ వేయడం, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నానండి. ఇక పిండి అయితే ముందు లేచిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా స్నానం చేసి మినప్పిండి అయితే ఆడేసుకున్నాను. బూర్లకి పైన తూపు ఉండాలి కదా, దానికోసం మినప్పిండి అయితే ఆడుకున్నాను అనమాట. ఇంకా అప్పుడు నైట్ వేర్తో ఉన్నాను. కొంచెం ఈ వేసవికాలంలో నిజంగా వంటగదిలో ఉండి పనిచేయడం అంటే చాలా కష్టమైపోతుంది. అది కూడా నైవేద్యం ఇలాంటివి అయితే ఇంకా కొంచెం టైం ఎక్కువే పడుతుంది కాబట్టి అస్సలు ఉండలేకపోతున్నామండి వంటగదిలో. కానీ చెప్పి నేను కొన్ని పనులు కొంచెం పిండి ఆడుకోవడం ఇలాంటి పనులు నేను నైటీ వేసుకొని చేసుకున్నాను అనమాట. అందుకని చెప్పి ఉదయం అయితే వీడియో తీయలేదు. ఇంకా వంట చేసే టైంకి శారీ అయితే కట్టేసుకున్నాను. నైట్ వేర్తో వీడియో అనేది తీయకపోదాము అంటే నైట్ వేర్తో కనిపించకపోదాము అనేది పెట్టుకున్నానండి. అందుకని చెప్పి నేను ఎక్కువ నైటీతో అనేది కనిపించను వీడియోస్లో, శారీ లేక డ్రెస్ అనమాట. ఇంకా పనులైతే స్టార్ట్ అయిపోయాయి. పిల్లల కోసం మినప్పిండి అయితే ఆడేసుకున్నాను, పూర్ణం కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకి వచ్చేసి ఇడ్లీ వేసేసాను, కుక్కర్లో అన్నం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా నైవేద్యానికి అయితే వరుసగా అన్ని పనులు అవుతున్నాయి, చేసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా బూరెలు పునుకులు వేస్తే మనకి పని అయిపోయినట్టే అనమాట. ఆల్మోస్ట్ పప్పు కూడా పెసరపప్పు కూడా కడిగేసి అన్నంతో పాటు కుక్కర్లో పెట్టేశాను అనమాట. రెండు ఒకసారి ఉడికిపోతాయి కదా అని చెప్పి ఇంకా వరుసగా ఇంకా అన్నం కుక్కర్ వచ్చేసిందంటే బూరెలు వేయడమే అనమాట.
ఇంకా చాలామంది అక్క మీది ఏ ఊరు ఏ ఊరు అని అడుగుతున్నారు. మాది బాలాంతరం అండి, ద్రాక్షారానికి దగ్గరలోనే ఉంటుంది. 6 కిలోమీటర్స్ అనమాట ద్రాక్షారం మాకు. ఇంకా యానం వెళ్ళే రోడ్లో అనమాట మా ఊరు. ఇంకా అంతకు మించి క్లియర్గా అయితే చెప్పలేను. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అంటే ఏ ఊరు ఏ ఊరు అని అడుగుతున్నారని చెప్పి క్లారిటీ ఇస్తున్నా అనమాట. కామెంట్స్లో అడిగిన వాళ్ళందరికీ నేను ఆల్మోస్ట్ ఆన్సర్ ఇస్తున్నాను. ఇంకా కొంతమందికి ఒక్కొక్కటి ఒక్కొక్క కామెంట్ మిస్ అవుతూ ఉంటుంది. అంటే ఈ పనులు చేసుకోవడం, ఇంట్లో ఈ వీడియోస్ తీసుకోవడం, మళ్ళీ వాటిని లాంగ్ వీడియోస్ ఎడిట్ చేసుకోవడం, మళ్ళీ షార్ట్ వీడియోస్ నాకు చాలా ఈజీగా అయిపోతుంది పని. లాంగ్ వీడియోస్కి వచ్చేటప్పటికి ఎడిట్ చేసుకుని వాయిస్ ఇచ్చుకోవడం అంటే ఇంట్లో పనులు చేసుకోవడం ఇలాగా అస్సలు కుదరట్లేదండి. ఇంకా హాలిడేస్లో అయితే అస్సలు కుదరలేదు. ఇప్పుడు కొంచెం పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి ఇంకా డైలీ డైలీ కాకపోయినా 2 రోజులకు ఒకసారి లాంగ్ వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇవన్నీ కూడా ఇప్పుడు పెట్టే వీడియోస్ అన్నీ కూడా హాలిడేస్లో తీసిన వీడియోసే అనమాట. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ వస్తున్నాను, అప్పటి వీడియోస్ అనమాట. ప్లీజ్ వాచ్ చేసి మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడ నైవేద్యానికైతే నేను బూరెలు వేద్దాం కదా అని చెప్పి పూర్ణం ఉండలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అప్పటికి హాలిడేసే ఉన్నాయి, పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు. అక్క పిల్లలు ఇంకా మా పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారనమాట. ఇంకా వాళ్ళైతే ఆకలి ఆకలి అంటూ ఉంటారని చెప్పి ఇడ్లీ అయితే వేసేసాను. ఇంకా చట్నీ కూడా ఆడేసి పెట్టుకున్నాను అనమాట. ఒక పక్క నేను నైవేద్యానికి ప్రిపేర్ చేసుకుంటూ పిల్లలకి కూడా చూసుకుంటే బెటర్ కదా, మళ్ళీ నైవేద్యం పూర్తయ్యే వరకు ఉండాలి అంటే పిల్లలైతే ఉండలేరు కదండి. అందుకని చెప్పి ఇంకా మా హస్బెండ్కి పిల్లలకి కూడా అన్నీ ప్రిపేర్ చేసి పాలు ఇచ్చేసి టిఫిన్ పెట్టేసి ఇంకా నేనైతే నైవేద్యం పెట్టుకుందాం కదా అని చెప్పి ఒక పక్క అలాగా నైవేద్యానికి ప్రిపేర్ చేస్తూ ఒక పక్క వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్కి అయితే చూసుకుంటున్నాను అనమాట. ఇంకా నైవేద్యం వచ్చేసి ఉదయం నేను హాలిడేస్ కదా అని చెప్పి కొంచెం లేట్గా లేచాను, అంటే 6కి లేచాను అనమాట. అందుకని చెప్పి లేట్ అయిపోయింది. మామూలుగా అయితే నేను 5కి అలా లేచి పెట్టేసుకుంటాను, త్వరగా 9 కల్లా నా నైవేద్యం అయితే పూర్తయిపోతుంది. ఇంకా నైవేద్యం అంతా పూర్తి అయ్యేటప్పటికి 10 అయిపోయింది అనమాట నాకు. ఇంకా నేను ఉండలు చేస్తున్నా అని చెప్పి మా అక్క వాళ్ళ అబ్బాయి నాకు చాలా హెల్ప్ చేస్తాడండి. నిజంగా ఒక కూతురు లెక్క అనమాట. ఎంత బాగా ఉంటాడో. పిన్ని నేను చైనా పిన్ని నేను చైనా పిన్ని అని చెప్పి మా వాడు కూడా అడగడండి. వాడు చాలా హెల్పింగ్ నేచర్ అనమాట నాకు. వచ్చాడంటే బాబాయ్ నేను చేసేస్తాను, బాబాయ్ నేను చేస్తానని వాళ్ళ బాబాయ్ కూడా తిరుగుతూ ఉంటాడు. ఇంకా నాకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు వాడు. నాకు మా పండుగాడు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. మా వాడు ఎంతో నాకు మా పండుగాడు కూడా అంతే సమానం అండి. నాకు చాలా చాలా ఇష్టం. చాలా బాగా ఉంటాడనమాట నాతో. ఇంకా వాళ్ళ అమ్మ కన్నా ఎక్కువ అనమాట. అడగడం అలాగే అడుగుతాడు. ఏదైనా చేయాలంటే పిన్ని ఇది చేసుకోవచ్చా పిన్ని, పిన్ని అది చేసుకోవచ్చా పిన్ని అని చెప్పి. తినడానికి వాడికి ఏదో ఒక స్నాక్ చేయాలండి. ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్ తింటాడు. అందుకని చెప్పి పిన్ని ఈరోజు ఇది చేయి పిన్ని, పిన్ని ఈరోజు ఇది చేయి పిన్ని అని చెప్పి అడుగుతుంటాడనమాట. అక్కడ వాళ్ళ అమ్మతో కన్నా నాతో ఎక్కువ ఫ్రీగా ఉంటాడు బాగా.
ఏదో ఒకటి చేస్తానని చెప్పి. ఇంకా వాడైతే హాస్టల్కి వెళ్ళిపోతున్నాడు. నాకైతే బెంగ వచ్చేసింది, ఎలా ఉంటాడా ఏంటి అక్కడ ఎలాగా అని. చిన్నపిల్లల్ని పంపడం అంటే కొంచెం కష్టమే, కానీ వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించి చేయాలి కాబట్టి తప్పదండి. పిల్లల ఫ్యూచర్లో బాగుండాలి, వాళ్ళకి అన్నీ ఉండాలి అంటే మనం కొన్ని కొన్ని సాక్రిఫైజెస్ చేయాలన్నమాట. ఇంకా పిల్లల కోసం అయితే తప్పదు. నన్ను అడిగితే పిల్లలకి హాస్టల్ లైఫ్ చాలా బెటర్ అని చెప్తాను. అంటే కొంతమంది హాస్టల్ కన్నా ఇంట్లో ఉండి చూసుకోవచ్చు కదా, చెప్పుకోవచ్చు కదా అంటారు. కొంతమంది పిల్లలు వినరండి. హాస్టల్లో అనుకోండి టైం టు టైం పంచువాలిటీ అనేది అలవాటు అవుతుంది, వాళ్ళకి డిసిప్లిన్ అనేది వస్తుంది అనమాట. టైంకి లేవాలి, లేకపోతే ఊరుకోరు అక్కడ. ఇక్కడంటే అమ్మ చెప్పింది అనుకోండి వింటారా చెప్పండి? ఒకటికి 2 సార్లు 3 సార్లు లేపితే కానీ లేవరు. అదే హాస్టల్ అనుకోండి వాళ్ళు టైంకి లేవాలి కంపల్సరీ, అది మైండ్లో ఉండిపోద్ది అనమాట. హాస్టల్కి వెళ్ళామంటే టైంకి లేవాలి, టైంకి చదువుకోవడం, టైంకి ఫుడ్ తినడం, పంచువాలిటీ అనేది అలవాటు అయిపోతుంది. క్రమశిక్షణ అనేది ఫస్ట్ అలవాటు అవుతుంది. చదువు అంటారా, క్రమశిక్షణ ఉంటే పిల్లలకి చదువు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. నేను అందుకనే మా పండుగని ఫస్ట్ వేయడానికి కారణం క్రమశిక్షణ అనమాట. మా వాడు కొంచెం చెప్తే వింటాడు, కానీ మా పండుగాడికి కొంచెం బయట తిరగడం అలవాటైందనమాట, ఫ్రెండ్స్తో అది తిరగడం అలవాటైంది. అందుకని చెప్పి కొంచెం ఇప్పటి నుంచి కంట్రోల్లో పెట్టామంటే వాళ్ళు ఎదిగేటప్పటికి మన మాట వింటారు. అదే వాళ్ళకి ఎదిగాక చూసుకుందాం, 10th అయ్యాక వేద్దాం అనుకుంటే మన మాట వినడం అనేది మన చేతులు దాటిపోతారండి. కొంచెం కష్టమైనా సరే తప్పదు, భరించాలన్నమాట. పిల్లల కోసమే, వాళ్ళ హ్యాపీనెస్ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసమే మనం ఏది చేసినా సరే. ఇంకా నేనైతే అలాగే అనుకుంటాను అనమాట. వాడైతే మంచిగా చదువుకుని మంచిగా ఉండాలని అనుకుంటున్నాను నేను, ఒక పిన్నిగా కాదు ఒక తల్లిగా అనమాట. నాకు వాడు, మా వాడెంతో వాడు అంతే సమానం అనమాట నాకు. ఇంకా ఇక్కడ వచ్చేసి నైవేద్యానికి అయితే పాపం వాడు అన్ని ఉండలు చేసి ఇచ్చేసాడు నాకు. నేనైతే బూరెలు కూడా వేసేసాను అనమాట. ఇంకా చలివిడి వడపప్పు కలిపేసుకుని పెట్టుకున్నాను. ఇంకా ఫైనల్గా పరమాన్నం అయితే ఉడుకుతుంది. ఒక పక్క పప్పు మునగాకైతే వండాను అనమాట. నైవేద్యానికి మేము ఏం పెట్టుకుంటామంటే అత్తేసరి అన్నం పెట్టుకుంటాము, లేకపోతే పప్పు విడిగా ఉడకబెట్టి అన్నం వండుకుంటాం అనమాట. అన్నం అలాగే పప్పు మునగాకు తెలగపిండి వండుకుంటాము. ఇంకా పరమాన్నం అలాగే చలివిడి వడపప్పు ఇంకా బెల్లం ముక్క అనమాట. అలాగే పెరుగు, మంచినీళ్ళు, పసుపు నీళ్ళు ఇవి కూడా పెట్టాలండి కంపల్సరీ. మనం ఎలాగ అన్ని రకాలు పెట్టుకుని ఎలా తింటామో అమ్మవారికి నైవేద్యం పెట్టినప్పుడు కూడా సేమ్ అలాగే పెట్టాలండి. పానకం కూడా పెట్టాలన్నమాట. బెల్లం వేసి కొంచెం మిరియాల పొడి వేసి వాటర్లో పానకం కూడా పెట్టుకోవాలి. ఇలా అన్ని రకాలు పెట్టుకుని నైవేద్యం అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా నాకు అయితే నైవేద్యానికి అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. బూరెలు కూడా వేసేసాను. ఇంకా చలివిడి వడపప్పు కూడా కలిపేసుకున్నాను అనమాట.
పప్పు మునగాకు కూడా అయిపోయింది. పరమాన్నం అయితే ఉడుకుతుంది. ఇంక ఇదన్నీ అయిపోయిన తర్వాత నేనైతే నైవేద్యానికి ఒక పళ్ళెంలో పెట్టుకుంటున్నానండి. నేను దేవుడి గదిలోనే పెట్టుకుంటాను నైవేద్యం. కొంతమంది అంటే చాలామంది వంటగదిలో పెట్టుకుంటారనమాట. ఇంకా నేనైతే దేవుడి గదిలోనే పెట్టుకుంటాను. అమ్మవారి ఫోటో పెట్టుకొని నైవేద్యం అయితే పెట్టుకుంటాను. అదే అలవాటైంది. మా ఇంటి దగ్గర, మా అమ్మగారి ఇంటి దగ్గర కూడా అలాగే పెట్టేవారు. దేవుడి గదిలో ఒక పళ్ళెంలో అన్నీ సర్దుకొని దేవుడి గదిలో పెట్టేవారు అనమాట. నేను కూడా అలాగే పెడతాను. అత్తయ్య గారు అయితే వంటగదిలో పెట్టేవారు. కానీ వంటగదిలో అటు ఇటు తిరగడం కొంచెం ఇబ్బందిగా అనిపించేది అనమాట. మళ్ళీ తర్వాత వంట చేసుకుంటాం కదా, కొంచెం ఇబ్బందిగా అనిపించి ఇంకా నేనైతే దేవుడి గదిలోనే పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. అదైతే కొంచెం నైవేద్యం పెట్టి ధూపం వేసి అలా మూత తలుపు వేసి ఉంచితే నైవేద్యం అలా ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడ వంటగదిలో అయితే కొంచెం ఇబ్బంది అయ్యేదన్నమాట. అందుకని చెప్పి దేవుడి గదిలోనే పెట్టుకుంటాను. ఇంకా పళ్ళెం శుభ్రంగా కడిగేసుకొని పసుపు కుంకుమ వేసుకుని ముగ్గు పెట్టేసుకున్నాను దాంట్లో వరిపిండితో. ఇంకా పసుపు కుంకుమతో ముగ్గు పెట్టేసుకొని ఇంకా ఒక అరిటాకు వేసుకుని నేను నైవేద్యానికి కావాల్సినవన్నీ సర్దేసుకుంటాను అనమాట. అన్నీ నైవేద్యానికి కావాల్సినవన్నీ ఆ పళ్ళెంలో సర్దేసుకొని ఇంకా ఆ పళ్ళెం దేవుడి గదిలోకి పట్టుకెళ్ళి అమ్మవారికి అయితే నైవేద్యం చెల్లించుకుంటాను. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదండి నైవేద్యం పెట్టుకోవడం అనేది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పెట్టుకుంటారు. అంటే మా ఏరియాలో ఇలా పెట్టుకుంటాం అనమాట. ఇంకా కొంతమంది ఇంకా వండి పెట్టుకుంటారు. కానీ మా అత్తయ్య గారు అయితే ఇలాగే చేసేవారండి. నేను ఎక్కువ మా అత్తయ్య గారిని ఫాలో అవుతాను. అది ఆవిడ అలా అన్ని రకాలుగా మంచిగా చేసిన మూలనే మేము ఇలా ఉన్నాం కదా, మేము ఇప్పుడు ఇలా ఉన్నామంటే ఆవిడ చేసిన పూజలు, ఆవిడ చేసిన పద్ధతులే కదా అని ఫీల్ అవుతాను. నేను కూడా అలాగే ఫాలో అవుతాను అనమాట. పెద్దవాళ్ళు ఏది చేసినా కంపల్సరీ ఫాలో అవ్వాలండి. ఇంకా నైవేద్యం పక్కన పాల క్యాన్ అనమాట అది. మా అత్తయ్య గారు పాడి పంట బాగుండాలని చెప్పి పాల క్యాన్ మీద కూడా ఒక నైవేద్యం పెట్టేవారు అనమాట. అంటే అప్పట్లో మాకు గేదెలు ఉండేవండి. పశువులు బాగుండాలి, పాలకి లోటు ఉండకూడదని చెప్పి అలా పాల క్యాన్ మీద అయితే నైవేద్యం పెట్టేవారు. ఇంకా పాల క్యాన్లో కొంచెం వాటర్ వేసి దాంట్లో కొంచెం పసుపు వేసి ఇలా చుట్టూరు పసుపు రాసి బొట్లు అయితే పెట్టి నైవేద్యం పెట్టేవారు అనమాట. ఇంకా నేను కూడా ఇప్పుడు గేదెలు అయితే మాకు లేవు, కానీ నేను ఫాలో అవుతాను. ఎందుకంటే మాకు స్వచ్ఛమైన గేదె పాలు అయితే దొరుకుతున్నాయి. గేదెలు లేకపోతే ఏంటి, ఇప్పుడు ప్యాకెట్ పాల కన్నా గేదె పాలు చాలా బెటర్ కదండి. గేదె పాలు దొరుకుతున్నాయి కదా అని చెప్పి నేను కూడా అదే ఆచారం అయితే కంటిన్యూ చేస్తానన్నమాట. ఇంకా దేవుడి దగ్గరికి అయితే పూజ అయిపోయింది. అమ్మవారికి నైవేద్యం చెల్లించేసి పూజ అయితే కంప్లీట్ చేసుకుని దేవుడి దగ్గర పరమాన్నం ఉంటే అదైతే తింటున్నాను అనమాట. ఇంకా లక్కోడికి కూడా కొంచెం తినిపిస్తున్నాను. ఇంకా పరమాన్నం తినేసి నైవేద్యం పెట్టుకున్నామంటే సామాన్లు అయితే చాలానే ఉంటాయి కదా, వండిన సామాన్లు, ఖాళీ చేసిన సామాన్లు అవన్నీ కూడా శుభ్రంగా నీట్గా తోమేసుకున్నాను ఒకసారి. మళ్ళీ వంట చేసిన తర్వాత అవి ఇవి ఎక్కువైపోతాయి కదా అని చెప్పి ఒకసారి అయితే సామాన్లన్నీ తోమి పెట్టేసుకున్నాను పక్కన. ఇంక తర్వాత వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా నైవేద్యం అంటే కోడిని అయితే కోసుకుంటాం కదండి కంపల్సరీ అమ్మవారికి. నేనైతే అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం పెట్టేసుకొని బయట నుంచే కోడి అక్కడ గుడి దగ్గర కోడిని అయితే దిష్టి తీసేసి అక్కడే కోయించేస్తారనమాట. ఇంకా దేవుడి గదిలోకి అయితే తీసుకెళ్ళి చూపించి దిష్టి లాగా తీస్తారు కదా, అదైతే చేయను అనమాట. మామూలుగానే అమ్మవారి గుడి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడే కోయించేసి తీసుకొస్తారు. ఇంకా నేనైతే కోడిని అయితే తెచ్చేసారనమాట. పిల్లలైతే ఆకలి ఆకలి అంటూ ఉంటారు కదా, ఇంకా త్వరగా వంట చేసేయచ్చు అని చెప్పి ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లల ఆట పిల్లలది, నా పని నాదే అనమాట. ఈవినింగ్ అయితే నైట్కి జాతర జరుగుతుందండి, అమ్మవారి జాతర. కానీ ఇప్పుడు కొంచెం ఎలక్షన్స్ టైం కదా, అంటే ఎలక్షన్ అయిపోయింది కదా, ఇంకా రాలేదు కాబట్టి, రిజల్ట్స్ అవి రాలేదు కాబట్టి ఎక్కువ పర్మిషన్స్ అయితే ఇవ్వలేదన్నమాట జాతరలకి. చాలా మట్టుకు ఎక్కడైనా సరే ఈసారి అయితే పర్మిషన్స్ అయితే లేవండి. ఎక్కువ ప్రోగ్రామ్స్ అవి పెట్టడానికి అయితే పర్మిషన్స్ లేవు. ఓన్లీ గరగలు అయితే తిరుగుతాయి అన్నమాట, అమ్మవారి గరగలు అయితే తిరుగుతాయన్నమాట. ఇంకా నేనైతే చికెన్ కర్రీ వండేస్తున్నాను. మా పండుగాడికి అయితే చికెన్ కర్రీ చాలా చాలా ఇష్టం, మా వాడికి కూడా చాలా ఇష్టం. అప్పటికే 3-4 సార్లు వచ్చాడనమాట, అయిపోయిందా పిన్ని, అయిపోయిందా పిన్ని అని చెప్పి. అయిపోతుంది ఇంకో అరగంట అనమాట, వంట అయిపోతుంది పెట్టేస్తానని చెప్పి పంపిస్తున్నాను. ఇంకా పిల్లలు ఉంటే అంతే కదండి, హడావుడి హడావుడి ఉంటుంది ఇల్లంతా, సందడి సందడిగా ఉంటుంది అనమాట ఇల్లంతా. ఇంకా హాలిడేస్ అయిపోయినాయి అంటే పిల్లలు ఎక్కడి వాళ్ళు అక్క అక్క పిల్లలు అది వెళ్ళిపోతారు కదా, ఇల్లంతా మళ్ళీ మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఇల్లంతా సైలెంట్గా అయిపోతుంది. ఇంకా ఇంట్లో కంపల్సరీ పిల్లలు పెద్దవాళ్ళు ఉండాలండి, మనకి మంచి చెడ్డ చెప్పడానికి పెద్దవాళ్ళు, ఇంకా ఇంట్లో సందడిగా ఆడుకోవడానికి అల్లరి చేయడానికి పిల్లలైతే కంపల్సరీ ఉండాలి. అప్పుడే ఇల్లు ఇల్లులాగా ఉంటుంది అనమాట. కానీ నాకు ఒక్కసారి అనిపిస్తుంది, అత్తయ్య గారు ఉంటే బాగుండేది పిల్లల్ని చూసుకోవడానికి, ఇలా ఇంట్లో మనకి మంచి చెడ్డ చెప్పడానికి అంతా బాగుండేది అనిపిస్తుంది. కానీ ఇంట్లో ఎవరు మంచి చెడ్డ చెప్పడానికి పెద్దవాళ్ళు ఎవరు లేకపోతే అదోలా అనిపిస్తుంది కదండి. ఎవరినైనా చూస్తే అలా అనిపిస్తుంది అనమాట, నాకు ఉంటే బాగుండేది, అమ్మ కానీ అత్తయ్య కానీ ఎవరో ఒకరు ఉంటే బాగుండేది అనిపిస్తుంది. కానీ అందరికీ కుదరదు కదా, దేవుడు ఇచ్చిన దాంట్లో సంతోషంగా ఉండాలి అనుకుంటాను నేనైతే. ఇంకా మా పిల్లలతో మా ఆయనతో హ్యాపీగా ఉంటాను అలాగా. ఇంకా వాళ్ళని కూడా తలుచుకుంటూ ఒక్కొక్కసారి ఇలా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఊరి అమ్మవారైతే నైట్ జాతర అయితే జరుగుతుంది ఇక్కడ. ఇంకా ప్రోగ్రామ్స్ అయితే ఏమీ లేవండి, చాలా బాగానే చేస్తారు ప్రోగ్రామ్స్ అవి. కాకపోతే ఈసారి లేవన్నమాట, ఓన్లీ ఇలా గరగలైతే తిరుగుతున్నాయి, అమ్మవారి గరగలైతే తిరుగుతున్నాయి అన్నమాట. ఇంకా నైట్ జాతర అది అయిపోయిన తర్వాత మర్నాడు అమ్మవారికి పానుపులు అయితే వేసుకుంటాం మేము. ఇంకా అది కూడా మధ్యాహ్నం మట్లు వస్తారనమాట.
ఉదయం కాకుండా మధ్యాహ్నం 2:30 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా మొత్తం అందరికీ వేసుకుంటూ వెళ్తారనమాట. పాన్పు అనమాట. మంచం మీద ఇలా మనం ఉతికిన దుప్పటి వేసుకొని కొన్ని బియ్యం వేసుకొని ఆ గరగలనన్నీ ఒక్కొక్క గరగని ఒక్కొక్కరు తెచ్చి ఇలా ఆ బియ్యం మీద మనం వేసిన బియ్యం మీద గరగ పెట్టుకొని అమ్మవారికి మనం మన ఇంటి ఆడపడుచుకి ఎలాగా ఇంట్లో స్వాగతం పలుకుతామో అలాగే సేమ్ అమ్మవారిని కూడా ఇంట్లోకి స్వాగతం పలికి అమ్మవారికి పూజ చేసుకుని చీర, జాకెట్టు, అలాగే గాజులు, పసుపు, కుంకుమ అన్నీ పెట్టాలన్నమాట. మన ఇంటి ఆడపడుచుని ఎలా చూసుకుంటామో సేమ్ అమ్మవారిని కూడా అలాగే చీర, జాకెట్టు, గాజులు అన్నీ, పసుపు, కుంకుమ అన్నీ పెట్టి అమ్మవారిని అయితే పంపాలండి. ఇంకా పూజ చేసుకొని నేనైతే చీర, జాకెట్టు అన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారికి అయితే పాన్పు వేసుకున్నాం అనమాట. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటామండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా ఇంట్లో అమ్మవారికి చేసుకున్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా పాన్పు అనేది ఆనవాయిని బట్టి వేసుకుంటారండి, అందరికీ వెయ్యరనమాట. ఆనవాయి ఉన్న వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇలా పూజ అయితే చేసుకుంటారు. మిగతా వాళ్ళు మామూలుగానే ఇంకా బయట పసుపు నీళ్ళు వేసి కాళ్ళ దగ్గర అమ్మవారికి అయితే పళ్ళు ఇచ్చి దండం పెట్టుకుంటారనమాట. ఇలా ఆనవాయి ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి పాన్పులు అయితే వేస్తారనమాట. ఇంకా మొత్తం అంతా పాన్పులన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి 6:30 ఆ టైం అవుతుందండి అందరింటికి వెళ్ళి వేసి గుడికి వెళ్ళేటప్పటికి. ఇంక మేమైతే ఇంటి దగ్గర పాన్పు వేయించుకున్న తర్వాత గుడికి అయితే వెళ్తామన్నమాట. ఇంకా మేము మా పాన్పు అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారికి హారతి ఇచ్చినప్పుడు హారతి పాట అంతా కూడా చాలా బాగా జరిగింది. నిజంగా ఈ సంవత్సరం పూజ ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందండి. అత్తయ్య గారు ఉన్నప్పుడు కూడా ఇలాగే చేయించేవారనమాట. చాలా బాగా జరిగేది పూజ అయితే. ఇంకా ఈ సంవత్సరం కూడా చాలా హ్యాపీగా చేసుకున్నాము అందరితోని కలిసి. ఇంకా మేమైతే పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటామన్నమాట. ఇంకా మ్యాక్సిమం పూజ మాకు ఇంట్లోనే అయిపోతుంది. గుడికైతే అమ్మవారి దర్శనం కోసం వెళ్తాము. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. బయటకు వచ్చేసి ఇంకా పిల్లలు బొమ్మలు అడిగితే అటు ఇటు చూస్తున్నాం అనమాట, ఏది కొందామా అని చెప్పి. ఈలోపు మన సబ్స్క్రైబర్స్ అయితే కలిసారు, చాలా బాగా మాట్లాడారు. మా ఊరు వాళ్ళేనండి, చాలా బాగా మాట్లాడారు. డైలీ చూస్తాం మీ వీడియోస్, చాలా బాగుంటాయి అని చెప్పారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.